దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మరొకసారి దేవుడు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ఘనత మహిమ ప్రభావంలో ఆయనకే కలిగిన గాక. కీర్తన గ్రంథంలోంచి తొంభై ఒక ఒకటవ కీర్తన, భక్తుడైన మోషే గారు రాసిన కీర్తనలో నుంచి పద్నాలుగవ వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామను ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను అంటున్నాడండి. ఇక్కడ ఆయన చెప్తున్న మాట ఏంటంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించెదను. ఎవరు ప్రేమించాలి? మనం అనుకుంటాం దేవుడు నన్ను ప్రేమించాలి, దేవుడు నన్ను ప్రేమించాలి అని అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడంటే అతడు నన్ను ప్రేమించాలి అంటే మనుషుడు నన్ను ప్రేమించాలి. మనుషుని కొరకు నేను ఎంత త్యాగం చేశాను కదా, మనుషుని కొరకు నేను చాలా మేలు చేశాను కదా, మనుషుని నుండి కూడా ప్రేమ కోరుకుంటున్నాడండి ఆయన. మనుషుని నుండి ఎటువంటి యోగ్యత లేని బలహీనుడైన మనుషుని నుండి కూడా దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే ప్రేమ, ప్రేమ కావాలి. తల్లిదండ్రులు పిల్లల ప్రేమ కావాలని కోరుకుంటారు కదండి. అలాగే దేవుడు కూడా నంటండి మన ప్రేమ కోరుకుంటా ఉన్నాడంట. అంత గొప్ప విషయం అండి. మన ప్రేమ, నీ ప్రేమ అంత గొప్పదేమి కాదులే అని మనుషులు అంటారండి కదండి. మన ప్రేమ అంత గొప్పది కాదని చాలామంది మనల్ని తృణీకరిస్తారు. అతని ప్రేమ కావాలా, ఆమె ప్రేమ కావాలా, నాకు నాకు ప్రేమించే వాళ్ళు లేరా, చాలామంది ఉన్నారు కదా నాకు ప్రేమించేవాళ్ళు, అతని ప్రేమ కానీ ఆమె ప్రేమ కానీ నాకు అక్కర్లేదు అనుకుంటారు చాలామంది. కానీ దేవుడు అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పిస్తాను. అంత గొప్ప విషయం ఏంటి అది. అతడు నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నిజమేనండి, మన ప్రేమ ఆయనకి ఎంతో ఇష్టమైంది. మనం ప్రేమింతనంట ఈయన అంటున్నాడు, నేను తప్పిస్తాను. ఏ ఏ విషయాల్లో తప్పిస్తా అంటే, ఈ లోకంలో ఎన్నో ఆటంకాలు ఉన్నాయి మనకి కదండి, ఎన్నో అవరోధాలు ఉన్నాయి, ఎంతో శ్రమ ఉన్నది, ఎంతో తిరుగుబాటు ఉన్నది, మనల్ని శోధించే ఈ లోకంలో ఎన్నో ఉన్నాయి. సాతాను శక్తులు ప్రభావం, అపాయపు శక్తుల ప్రభావం ఎంతో ఉన్నది, తిరుగుబాటుతనం ఎంతో ఉన్నది. అయితే ఇదంతటిని కూడా నేను తప్పిస్తాను, నన్ను ప్రేమిస్తే, ఆ మనుషుడు నన్ను ప్రేమిస్తే నేను తప్పిస్తాను అంటా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే పైన వచనంలో ఏమున్నదంటే, అతడు నా నామను ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తాను. చూసారండి, ఆయన నామను ఎరిగి ఉన్న వారిని అంటే ఆయన ఏం చేస్తారంట, ఘనపరుస్తారంట. అండ్ ఆయన నామం మాకు లేదా, మేము ఆయన స్తుతించలేదా, ఆయన ఘనపరచలేదా, ఆయన నామం ఏసునామని మాకు తెలుసు అనుకుంటారు చాలామంది. చాలామంది అదే ఆలోచిస్తారు. కానీ ఆయన నామను ఎరగలేని వారు, దేవుని ఆరాధిస్తూ దేవుని స్తుతింతూ కూడా ఎరగలేని వారు చాలామంది ఉన్నారండి. చాలామంది ఉన్నారు. ఆయన సర్వశక్తుడని ఎరగలేని వారు ఉన్నారు, ఆయన నిజమైన దేవుడని ఎరగలేని వారు ఉన్నారు. పైకి భక్తి గలవారు ఉంటారు కానీ దేవుని శక్తిని ఆశ్రయించలేని వారు ఉన్నాడు ఉన్నారని భక్తుడైన మరి పౌలు గారు చెప్పినట్లుగా చాలామంది అటువంటి అవిశ్వాసంతో ఉంటా ఉన్నారండి.
దేవుడు దేవుడు అంటూ ఉంటాం కానీ దేవుని శక్తిని ఎరగలేని వారు ఉంటారు. ఇక్కడ అందుకనే అంటున్నాడు ఆయన, అతడు నా నామను ఎరిగి ఉంటే చాలు, అతను నేను ఘనం ఘనతలో తెస్తాను అంటున్నాడు. అతని నామను ఎరుగున్నవారు ఎటువంటి ఘనకార్యాలు చేస్తారో, అసలు ఆయన నామను ఎరిగి ఉండటం అంటే ఏంటి అంటే అబ్రహామును గురించి మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అబ్రహాము దేవుడు పిలిచినప్పుడు ఎక్కడికి వెళ్ళమంటున్నాడో ఏంటో తెలియకోకుండానే ఆయన వెళ్ళమన్నాడు కనుక తండ్రి ఇంటిని విడిచిపెట్టి బయలుదేరాడు ఆయన కదండి. తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఆయన బయలుదేరి ఎన్నో శ్రమలతో, కష్టాలతో, ఇబ్బందులతో ఆయన ఏ ఏ చోటకి వెళ్ళమంటే ఆ చోటకే వెళ్తా ఉన్నాడు. అయితే ఆ మార్గంలో ఎన్నో అవరోధాలు ఎదురొచ్చినాయి, ఎంతోమంది శత్రువులు ఎదురొచ్చారు. అయినా కానీ దేవుని నామం విడిచిపెట్టకుండా, అయ్యో ఎంతమంది నాకు శత్రువులుగా ఉన్నారే, దేవుడు నన్ను ఇలా ఎందుకు వెళ్ళమన్నాడా అని ఒక విధమైన మరి నిరుత్సాహంతో ఎన తిరగాలైన, కానీ అలా తిరగలేదు. నన్ను పిలిచిన దేవుడు నమ్మతగిన దేవుడు, నన్ను ఎలాగ ఆశీర్వదిస్తానన్నాడో అలాగే తప్పకుండా ఆశీర్వదిస్తాడని ఆయన నామాన్ని ఎరిగి ఉన్నాడు కనుక ఎన్ని శ్రమలు వచ్చినా ఎని తిరగలేదండి. అదండి ఆయన నామం ఎని తిరగకోకుండా ఉండటమే ఆయన నామని ఎరి ఎరిగినట్టు. ప్రార్థన చేస్తానంటే చిన్న కష్టం వచ్చేటప్పటికి ఈ కార్యం దేవుడు చేస్తాడో చేయడో, ఈ ఇబ్బందులు తొలగుతామో తొలగమో, ఈ అప్పులోంచి మేము బయటపడతామో పడమో, మేము అనుకున్నట్టుగా ఈ కార్యాలు జరుగుతాయో జరగవో అని ఒక పక్క ప్రార్థన చేస్తానంటాం, ఒక పక్క మరి దేవుడు ఉన్నాడా అంటూ ఉంటాం. మన యొక్క హృదయంలో, మన ఆలోచనలో దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవుని నమ్మలేని ఆలోచనలు. ఆయన అంటున్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం కూడా సాధ్యం. ఇక్కడ అదే చెప్తున్నా, అతడు నా నామం ఎరిగి ఉంటే చాలు, నేను అతని ఘనతలోకి తీసుకొస్తాను. అతడు నన్ను ప్రేమిస్తే చాలు, అతను నేను తప్పిస్తాను. ఇది ఇంతకంటే ఏం కావాలండి లోకంలో ఒక మనిషికి? ఎవరు ఎన్ని పాటలు పడినా ఇందుకే కదా, తప్పించబడాలని, తర్వాత ఘనపరచబడాలని, ఎవరో దీనస్థితిలో ఉండాలని, ఎవరో నాశనకరమైన స్థితిలో ఉండాలని ఏ వ్యక్తి కోరుకోండి. అందరికీ ఆపదలోంచి తప్పించబడాలని ఉంటుంది, శ్రమలోంచి తప్పించబడాలని ఉంటుంది, ఇబ్బందులోంచి తప్పించబడాలని ఉంటుంది, ఆశ్రయం కావాలని ఉంటుంది. మళ్ళా పైన మనం చూసినట్టయితే ఘన ఘనపరచబడాలి, నేను ఉన్నత స్థితిలో ఉండాలి, చాలా గొప్పగా ఉండాలని ఆశపడతాడు. ఈ రెండు ఇస్తానంటున్నాడు కదండి ఆయన, ఈ రెండు ఇస్తానంటున్నాడు. ఇంతకంటే మనుషునికి ఏం కావాలి? కానీ అవిశ్వాసం, అవిశ్వాసంతో కూడిన మన యొక్క మాటలు, మన యొక్క ఆలోచనలో దేవుడు కనిపెడతా ఉన్నాడు కనుక దేవుడు ఏది ఇస్తానంటున్నాడో దాన్ని పొందుకోలేకపోవటానికి కారణం ఏంటంటే ఆయన నామాన్ని ఎరిగినట్టే ఉంటున్నాం కానీ ఎరగలేని వారిగా, ఆయన్ని ప్రేమించినట్టే ఉంటున్నాం కానీ ప్రేమించలేకుండా, అందుకనే ఈరోజు దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటున్నాం, మనకే చాలా కార్యాలు జరగకపోవటం ఏంటంటే అవిశ్వాసం. అవిశ్వాసం. సవైన బ్రతుకైనా అయ్యా నువ్వు నిన్ను నేను ఎడవను అన్నవారికి గొప్ప కార్యాలు జరుగుతాయి. కానీ అయ్యో ఏమైపోతుందో దేవుడు ఈ శ్రమలు ఈ కష్టంలో లేకపోతే ఈ యొక్క మరి పరిస్థితులు నన్ను రక్షించాడో రక్షించడని అల్ప విశ్వాసంతో ఉన్నవారికి ఏ కార్యం కూడా జరగదండి. అని విశ్వాసంతో ఉన్నవారికే ఆ కార్యాలు జరుగుతాయి. కాబట్టి మన విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. ఆయన నామాన్ని మనం ఎరిగి ఉందాం, అలాగే ఆయన్ని ప్రేమిందాం. కావలసిన ఆదరణ, ఆశ్రయం, ఘనత, మరి కావలసిన మరి ఉన్నతమైన స్థితిని మనం పొందుకుందాం. దేవుడిచ్చిన కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.